సోషల్ మీడియా పరిధి పెరిగిపోయిన తర్వాత ఫేక్ వీడియోలు విపరీతంగా పెరిగిపోయాయి. ఏది నిజమైన వీడియోనో ఏది ఫేక్ వీడియోనో సగటు మనిషి గుర్తించలేని పరిస్థితి. వీటిని గుర్తించి అరికట్టాల్సిన రాజకీయ పార్టీలు కూడా తమ రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం అవతల రాజకీయ పార్టీని, అవతల రాజకీయ నాయకుడిని బదనాం చేయటం కోసం ఫేక్ వీడియోలు క్రియేట్ చేపించి ప్రచారం చేయటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే రాజకీయ పార్టీలు కూడా తమ రాజకీయ ప్రయోజనాల కోసం ఫేక్ వీడియోలు క్రియేట్ చేపించడం మొదలుపెట్టాయో ఇక ఫేక్ వీడియోల పరిధి బాగా పెరిగిపోయింది. చివరికి ఈ ఫేక్ వీడియో గాళ్ళు దేవుణ్ణి కూడా వదిలిపెట్టట్లేదు, తిరుమల కొండను కూడా వదిలిపెట్టట్లేదు. ఒక రెండు సంఘటనలు చెప్తా మీకు వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారం గురించి. ఎందుకంటే ఫేక్ అనగానే మనకు గుర్తొచ్చే రాజకీయ పార్టీ వైసీపీ. ఇంకా ఆ ఫేక్ ప్రచారంలోనే మునిగి తేలుతుంది అంటానికి ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్తా. తిరుపతిలో తాగేసినటువంటి మద్యం బాటిల్ పట్టకెళ్ళి తిరుమల కొండ మీద పెట్టి దాని ఫోటోలు వీడియోలు తీసి, చూసారా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల కొండ ఎంత అపచారం అవుతుందో, తిరుమల కొండ మీద మద్యం తాగుతున్నారు అని తాగేసిన మద్యం బాటిల్ ఫోటోలు వీడియోలు విపరీతంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేశారు. చివరికి పోలీసులు కేసు నమోదు చేసుకొని ఎవరు తాగారు, ఇక్కడ ఎవరు మద్యం బాటిల్ పడేశారని ఎంక్వైరీ చేస్తే సాక్షి సంబంధించినటువంటి ఒక కెమెరామెన్, సాక్షి ఎవరిది, జగన్మోహన్ రెడ్డి గారిది, వాళ్ళ మనిషి, వాళ్ళ కెమెరామెను, తర్వాత వైసీపీకి సంబంధించినటువంటి ఒక ఇద్దరు నాయకులు కలిసి ఈ పని చేశారన్న విషయాన్ని కనిపెట్టి వాళ్ళ మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా ఈ విషయాన్ని కనిపెట్టారు. ఇప్పుడు సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే జనం దాన్ని నమ్మటానికి స్కోప్ ఉండేదిగా. అప్పటికీ కొంతమంది నమ్మిన వాళ్ళు ఉంటారు. నిజం నిగ్గు తేలే లోపే అబద్ధం ఊరంతా చుట్టొస్తుంది. నిజం తెలిసే లోపే అబద్ధం ఊరంతా చుట్టొస్తుంది. నిజం తెలిసినా కానీ ఒక అబద్ధాన్ని నమ్మి ఉన్న తర్వాత ఇంక నిజాన్ని నమ్మబుద్ధి కాదు కొంతమందికి. అప్పటికే చాలామంది నమ్ముంటారు తిరుమల కొండ మీద అపచారం జరుగుతుందని. ఇప్పుడు లేటెస్ట్గా నిన్న జరిగిన సంఘటన, మంత్రి సంధ్యారాణి, ఆంధ్రప్రదేశ్ మంత్రి సంధ్యారాణికి సంబంధించినటువంటి కొంతమంది మనుషులు, అనుచరులు తిరుమల కొండ మీద పార్టీ చేసుకున్నారు మద్యం తాగుతూ అని ఒక వీడియోని పెద్ద ఎత్తున వైసీపీకి సంబంధించిన కొన్ని పేజీల్లో సర్క్యులేట్ చేశారు. చివరికి పోలీసులు ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటి, చివరికి ఆ సంధ్యారాణి గారు కూడా వివరణ ఇచ్చుకున్నారు. ఏంటంటే అది విజయవాడలో జరిగిన పార్టీ, తిరుమల కొండ మీద జరిగిన పార్టీ కాదు. బర్త్డే వేడుకల సందర్భంగా వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి, వాళ్ళ విజయవాడ గెస్ట్ హౌస్లో జరిగినటువంటి ఒక పార్టీ, దాన్ని తిరుమల కొండ మీద ఒక గెస్ట్ హౌస్లో జరిగినట్టుగా క్రియేట్ చేశారు.
ఇప్పుడు సంజయ్ రాణి గారు ఎంత వివరణ ఇచ్చుకున్నా, పోలీసులు కేసుని ఎంత కనిపెట్టి ఎవరు ఇలా పోస్టులు పెట్టారని ఫైండ్ అవుట్ చేసి ఆ పోస్టులు డిలీట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసినప్పటికీ కూడా అప్పటికే ఆ వీడియో పెద్ద ఎత్తున చాలామందిలోకి వెళ్ళి ఉంటుంది కదా, చాలా గ్రూపుల్లో ఆ వీడియో వెళ్ళుంటుంది కదా, చాలామంది చూసి అయ్యో తిరుమల కొండ మీద ఇంత అపచారం జరుగుతుందా అనుకుంటారు కదా. ఆ అబద్ధం నమ్మిన వాళ్ళందరికీ మళ్ళీ ఈ నిజం వెళ్ళకపోవచ్చు కాక. అంటే ఏ రకమైనటువంటి ప్రయత్నాలు చూడండి. ఎందుకు ఇదంతా చేస్తున్నారంటే, తిరుమల కొండ మీద వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కల్తీ నెయ్యి వాడటం కావచ్చు, పరకామణి చోరీ కావచ్చు, తిరుపతిలో గోవిందరాజస్వామి ఆలయంలో బంగారం దొంగతనం కావచ్చు, ఇవన్నీ బయటకు వస్తున్నటువంటి సమయంలో చివరికి తిరుమల కొండ మీద పట్టు శాలవాల కుంభకోణం కావచ్చు, ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత వైసీపీ పరువు పోయిన తర్వాత ఇవాళ హిందువులంతా కూడా వైసీపీని బాయ్కాట్ చేస్తున్న సమయంలో తమ కంటిన బురదని అవతల వాళ్ళ మీద కూడా పుయ్యాలి అనే కారణం చేత ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేపిస్తుంది. అదే దేవుడి మీద ఫేక్ ప్రచారాలు చేయటం, తిరుమల కొండని ఫేక్ ప్రచారాలకు వాడుకోవటం మాత్రం దుర్మార్గం, దురదృష్టం. ఇప్పుడు రకరకాల ఫేక్ ప్రచారాలు రోజు చేస్తూనే ఉంటారు, అవి వదిలేయండి. అమరావతి మునగకపోయినా మునిగిందంటారు, ఇంకా ఏదేదో ప్రచారం చేస్తూ ఉంటారు. మంత్రులు చెప్పని మాటలు చెప్పారంటారు, ఏదో అయ్యో రెండు సార్లు మాట్లాడిన వీడియోలు ఆ వీడియోలో కొన్ని పాయింట్లు, ఈ వీడియోలో కొన్ని పాయింట్లు తీసుకొచ్చి అతికిచ్చేసి ఒక వీడియోగా చేసి ప్రచారం చేస్తూ ఉంటారు, మార్పింగ్లు చేస్తూ ఉంటారు, ఏ ఏ వీడియోలు క్రియేట్ చేస్తూ ఉంటారు, ఇవన్నీ ఓకే. కానీ తిరుమల కొండని ఉపయోగించుకొని ఫేక్ ప్రచారాలు చేయటం అనేటువంటిది దుర్మార్గం, దురదృష్టం. ఈ పదాలు కూడా ఇంకా చాలా తక్కువ. వీళ్ళని ఏం చెయ్యాలి? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.